మెంబర్ వంశీచందర్ రెడ్డి గారు, మహబూబ్నగర్ శాసనసభ్యులు గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా జడ్చర్ల గౌరవ ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద మా అన్న ఉబేదన్న గారికి, అదేవిధంగా వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా ఈరోజు పదవీ బాధ్యతలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న సంజీవ్ అన్న గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏ విధంగా అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన ఉంటుంది అనేదానికి ఇది ఒక నిదర్శనము. అదేవిధంగా పార్టీలో కష్టపడిన వారికి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా న్యాయం చేస్తుంది అని చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనము. గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ పదవి వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టకుండా విపక్షంలో ఉన్న ప్ర ప్రతిపక్షంలో ఉండి కూడా గత పది సంవత్సరాలు ప్ర ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన కొట్లాడుకుంటూ ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించి కూడా అది రాకపోయినా కూడా పార్టీ వదిలిపెట్టకుండా పార్టీని పట్టుకొని ఉండడం ఈరోజు తనకు న్యాయం జరిగిందని అనుకుంటున్నాను. అదేవిధంగా ట్రాన్స్పరెంట్గా ఏఐసిసి అబ్జర్వర్లు వచ్చి ట్రాన్స్పరెంట్గా అందరి అభిప్రాయాలు తీసుకొని ఈరోజు సంజు అన్నను డిసిసి ప్రెసిడెంట్గా నియమించినందుకు వారందరికీ ఏఐసిసికి అందరికీ మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఒక్కసారి సంజు అన్నకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.